ఇక్కడ మాచాపురం గ్రామంలో అంగన్వాడీ 2 దగ్గర మనం ఉన్నాము. ఈ అంగన్వాడీ సెంటర్ రెండో బిల్డింగు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అయినటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఆ రోజు మా గ్రామంలో 2 అంగన్వాడీ సెంటర్లు ఉంటే 2 అంగన్వాడీ సెంటర్లకు శాశ్వత బిల్డింగ్లు లేకపోవడం వలన మా విన్నపాన్ని మన్నించి ఆ రోజు 2 సెంటర్లను శాంక్షన్ చేయడం అనేది. అదేవిధంగా ఇప్పుడు మేమున్న అంగన్వాడీ 2 సెంటర్ ఆ రోజు దాదాపు 8 లక్షల రూపాయలతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ అంగన్వాడీ బిల్డింగ్ ఇంకా 1 బిల్డింగ్కి వస్తే అక్కడ స్థల సేకరణ ఇబ్బంది ఉండడం వల్ల పెండింగ్లో ఉంది. అంటే అప్పటి ప్రభుత్వము ఎంతో ముందు చూపుతో అంగన్వాడీ బిల్డింగ్ నిర్మించి ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, ఒకసారి మీరు రండి చూద్దాం. పిల్లలు ఉన్నారమ్మా. ఇక్కడ చూస్తే మన గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో చిన్నపిల్లలకి ఇచ్చే కోడిగుడ్ల పైన జగన్ ముద్ర వేయించి వారి పేరు పిల్లలకి, చిన్న పిల్లలకి, వాళ్ళకు జగన్ అంటే ఎవరో చంద్రబాబు ఎవరు అంటే తెలియని వయసులో ఉన్న పిల్లలకి వాళ్ళు తినే చెక్కిళ్ళ పైన అయితేనేమి, వాళ్ళకి ఇచ్చే పౌష్టికాహారంలో భాగమైనటువంటి కోడిగుడ్డు అయితేనేమి జగన్ బొమ్మలు ముద్రించి ఆనాటి వైఎస్ జగన్ ప్రభుత్వము ఆ రోజు అలాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని నడపడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన పిమ్మట చూడండి, ఇది గుడ్డు పైన ఏం సింబల్ ఉంది అంటే వాళ్ళ ఆనాటి ప్రభుత్వము ఆనాటి ముఖ్యమంత్రి వర్యులకి ఆ ఫోటోల పిచ్చి ఏ విధంగా ఉందో అక్కడ పాస్ పుస్తకాల పైన చూసాం. అదేవిధంగా అప్పుడు ఇచ్చిన గుడ్ల పైన, అంగన్వాడీ బిల్డింగ్లు వచ్చే చిన్న పిల్లల చిక్కిళ్ళ పైన కానీ వాళ్ళ ఫోటోలు ముద్రించుకొని వారు పేరు జగన్ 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 అన్నట్టు. జగన్ ఎవరనాలా, నువ్వు మంచి చేస్తే 10 ఏళ్ల పాటు జనాల్లో ప్రజల్లో ఉంటావు, కానీ నీ ఫోటోలు చూసి నువ్వు ఓట్లు వేస్తారనుకుంటే నీ వెర్రి అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, చిన్న పిల్లలు అంగన్వాడీ సెంటర్ చూడండి. ఏమ్మా భోంచేశారా? తిన్నారా? ఇంకా లేదా? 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 ఇంకా తినలేదా? ఎన్ని గంటలు తింటారు? అంచాకి తింటావా? అవి ఏంటివి? అవి ఆట వస్తువులు ఏంటివి? అవి ఆడుకునేవే? ఎవరు తెచ్చిరవి? మీ అమ్మ ఇచ్చిన ఇవి?
ఇవి ఆడుకోనికి వస్తుంది నీకు? మంచిదే కదా ఇది? మంచిగా ఆడుకో. గుడ్డు తింటావా? మంచి గుడ్లు ఇస్తారా? Very good. ఏం పేరు నీ పేరు? చిన్న. మంచిగా చదువుకో. ఆ?